గత పదకొండు రోజులుగా Jagityal జిల్లా కేంద్రంలో స్థానిక తహసీల్ చౌరస్తాలో సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరసన సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా నిరసన సమ్మెలో భాగంగా శుక్రవారం సమగ్ర శిక్షణ ఉద్యోగులు అర్ధనగ్న ప్రదర్శన చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత పదకొండు రోజుల నుండి వివిధ రూపాల్లో నిరసనలు వ్యక్తం చేస్తున్నామని అన్నారు. సమగ్ర శిక్షణ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నెరవేర్చాలని, సమగ్ర ఉద్యోగులు అందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Jagityal జిల్లా శాఖ సమగ్ర శిక్ష అధ్యక్షులు అధ్యక్షులు బి నారాయణతో పాటు జనరల్ సెక్రటరీ కుడుకల రవీందర్, కోశాధికారి చిట్యాల రవి, ఫారూక్, జిల్లాలోని సమగ్ర శిక్షణ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పని చేయాలి, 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 చేయాలి. We want, we want. ఇచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి, సమాన పనికి, We want, we want, we want. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. చెయ్యాలి. గారిచ్చిన మాట వెంటనే సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత చేయాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగస్తులందరం కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గత పదకొండు రోజులుగా నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా Jagityal జిల్లా శాఖ పక్షాన అర్ధనగ్న ప్రదర్శన చేసి న్యాయపరమైనటువంటి మా కోరికలైన సీఎం గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందే ఈ సమగ్ర శిక్షలో పాఠశాల లోపల అంటే వ్యవస్థలో అత్యవసరమైనటువంటిది భావి భారత పౌరులను తీర్చిదిద్దేటువంటి విద్యా వ్యవస్థలో భాగమైనటువంటి ఉపాధ్యాయులు, బోధన బోధనేతర సిబ్బంది అందరం కూడా సమ్మెలు ఎక్కడం వల్ల, సమ్మె రూపంలో రోడ్లు ఎక్కడం వల్ల విద్యా వ్యవస్థ కుంటుపడింది. ఈరోజు ఎంఆర్సి కార్యాలయాలు కానీ, భవిత సెంటర్లు కానీ, కేజీబీవీ పాఠశాలన్నీ కూడా మూతపడి విద్యార్థులకు ఈ యొక్క బోధన అనేటువంటి కుంటుపడి తీవ్ర నష్టం జరుగుతుంది. కాబట్టి వ్యవస్థను కాపాడాలన్న ఉద్దేశంతో మేము ఆహర్నిశలు కూడా పనిచేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం మాకు ఏదైతే హామీ ఇచ్చి ఉందో రెగ్యులర్ చేస్తామని, ఆ హామీ రెగ్యులర్ చేస్తామని హామీ నెరవేర్చకపోవడం వల్ల గత పదకొండు రోజులుగా కూడా ఈ యొక్క నిరసన సమ్మె కొనసాగుతుంది. కాబట్టి వెంటనే గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వారు వెంటనే స్పందించి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని కోరుతున్నాను. Thank you.